పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవంగల యేసయ్య, గొప్ప దేవుడా, వేలాది మందితో కొనియాడబడుతున్న యేసయ్య నీకు వందనాలు. దూతలచే కొనియాడబడుతున్న యేసయ్య నీకు వందనాలు. దేవానికి కోట్లాది స్తుతి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం ప్రభువా, నీ పాద సన్నిధికి రావుటకు తండ్రి సుఖమైన నిద్రనిచ్చి వేకువన మమ్మల్ని లేపి అయ్యా నీ ముఖ దర్శనం చేసుకునే ధన్యతతో మమ్మల్ని నింపుతున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. వాక్యములోని, పాటల్లోని, ప్రార్థనలోని ఎవరికి ఏ వాక్యము అవసరమో, ఏ మాట అవసరమో ప్రభువా, వాళ్ళతో సూటిగా మాట్లాడమని, వాళ్ళు అర్థం చేసుకునే జ్ఞానం వాళ్ళకి అనుగ్రహించమని క్రీస్తునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
పాట పాడుకుందాం. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివే. వ్యాధులు నన్ను ముట్టినా, బాధలు నన్ను చుట్టినా, వ్యాధులు నన్ను ముట్టినా, బాధలు నన్ను చుట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధుమిత్రుడు నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే.
దేవునికి స్తోత్రములు. అందరికీ ప్రైజ్లాడండి. మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకించి జవాబు ఇవ్వాలంటే మనం ఎలా ప్రార్థించాలో ఇప్పుడు ఈ యొక్క వాక్యం ద్వారా తెలుసుకుందాము. పేతురు ఐదు ఎనిమిది, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. అపవాది మన మీద దాడి చేయడానికట సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడు వెతుకుతూ ఉంటాడట, తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడు ఎవరిని మృంగుదామా, ఎవరిని పట్టుకుందామా, ఎవరిపై దాడి చేద్దామా, ఎల్లప్పుడూ వాడి పనేంటి అదే. మరి యోబు విషయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఏం చేశాడో సాతాను. ఏసే అడిగితే ఏం చేస్తాడంటే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడని చెప్పాడు. మరి నీతిమంతుడైన యోబు కోసం కూడా ఏం చేశాడు ఏసై దగ్గర, నువ్వన్నీ చేస్తున్నావు కాబట్టి, అడిగిందల్లా నువ్వు ఇస్తున్నావు కాబట్టి యోబుని ఎందు భయభక్తులు కలిగి ఉన్నాడు, ఒక్కసారి ఆ కంచె తీసేసి అనేసి మరి యోబు నిమిత్తం సాతాను ఏం చేశాడు? ఇలాగే యోబు వలె అనేక మంది విషయాల్లో వాడు దూరుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, ఎవరిని నాశనం చేద్దామా. మరి యోబు ఎన్ని శ్రమలు అనుభవించాడు, సాతాను శోధనైనా దేవుడు అవకాశం ఇచ్చాడా? కానీ యోబు ఏం చేశాడు? విశ్వాసాన్ని కోల్పోలేదు, తన నీతిని కాపాడుకున్నాడు. యేసయ్య యోబు నిమిత్తం సాక్ష్యం ఇచ్చారు, ఆయన నీతిమంతుడు అని. మనం ఆ విధంగా ఉండాలి. అంతేకాదు కానీ అపవాదిని జయించగలిగిన శక్తి మనకు కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థించాలి. ఇరవై ఆరు మత్తయి ఇరవై ఆరు నలభై ఒకటిలో ఏమంటుంది వాక్యం? మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువ కలిగి ఉండి ప్రార్థన చేయండి. ఎక్కువ శాతం బైబిల్లో శోధనలో ప్రవేశింపకుండా మెలకువ కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేయమంటున్నారు. మెలకువ కలిగి ప్రార్థన చేయడం అంటే ఎలా చేయాలి? ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేయమని కాదు దానికి అర్థం. అపవాదిని జయించాలంటే, అపవాది అపవాదికి మనం దొరకకుండా ఉండాలంటే ఎల్లప్పుడూ కూడా మనం మెలకువగా ఉండాలి, ప్రార్థించగలగాలి. ఎలా ప్రార్థించాలి? ఒకటో కొరింథీ పదిహేను ముప్పై నాలుగు, నీతి నీతి ప్రవర్తన గలవారే మేల్కొని పాపం చేయకుడి. మెలకువ కలిగి ప్రార్థించుట అంటే నీతి ప్రవర్తన గలవారే మేల్కొని పాపం చేయకుడి అని మొదటి కొరింథీ పదిహేను ముప్పై నాలుగులో వాక్యం సెలవిస్తుంది. నీతి ప్రవర్తన, మంచి ప్రవర్తన కలవారే మేల్కొని పాపం చేయొద్దన్నారు. మనం ఏ ఏ విధంగా ఉంటున్నామో ప్రతి విషయంలో కూడా మనం మనం ఎల్లప్పుడూ వాక్య అద్దం వంటిది, వాక్యం సుత్తి వంటిది, బండలు కొట్టే ఒక సుత్తి వంటిదని వాక్యం సెలవిస్తుంది. వాక్యం రెండంచుల గల ఖడ్గం వంటిది. వాక్యం ఆ యొక్క మాట మనల్ని పాపం చేయకుండా ఆపుతుంది. దేవుని మాట మాత్రమే, ఆయన రక్తం మాత్రమే. మనం ఏంటంటే ఎల్లప్పుడూ దివారాత్రులు వాక్యం ధ్యానించేవాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. అతని నీటి కాలువల యొన్న నాటబడింది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉన్న. ఎప్పుడు కూడా ఫలభరితంగా ఉంటాం వాక్యం అనే మన నీడలో ఉన్నప్పుడు, ఆ వాక్యం అనే నీరు చేత మనం కట్టబడినప్పుడు, ఆ వాక్యం చేతట మన నీతి ప్రవర్తన గలవారి మేల్కొని మేల్కొని అంటే మనం ఏం చేస్తున్నాం? ప్రతిదీ కూడా వాక్యం మనం చదువుతున్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది, మనం ఏం చేస్తున్నాం, దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉంటాడు ఆ వాక్యం ద్వారా. పాపం పాపం చేయకుండా మనం మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ప్రార్థన చేయడం అంటే ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసుకుని కూర్చోవడం కాదు. గెత్సెమనే తోటలో కూడా యేసయ్య ఏమన్నారు, అక్కడ కూడా ఆ యొక్క శిష్యులు ఆ తోటకు వెళ్ళి దేవుడు ప్రార్థన చేసినప్పుడు ఆ శిష్యులకి ఏం చెప్పారు యేసయ్య? కాసేపైనా మెలకువగా ఉండి ప్రార్థన చేయలేరా అని అడుగుతున్నారు యేసయ్య. ఆ మెలకు కలిగి ప్రార్థించడం ఎంతో ముఖ్యమైనది. మెలకు కలిగి ఉండుట అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? దేవుని ఎదుట మనం ఏమై ఉన్నామో, మన పరిస్థితి, మన స్థితి, మన పరిస్థితి ఏమై ఉన్నదో, మన అంతరంగం ఏమై ఉన్నదో స్పష్టత కలిగి ఉండాలి మొదటగా. మరి రెండో పాయింట్ ఏంటి? పరిశుద్ధత. విశ్వాసంలో వాక్యం ధ్యానించే విషయంలో, ప్రార్థించే విషయంలో, దేవుని పరిచర్య చేసే విషయంలో, భక్తి జీవితంలో, మనం మాట్లాడే మాటల విషయంలో మనం ఏమై ఉన్నామో అనే మెలకువగా కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ ప్రార్థన చేసేటప్పుడు ఎలాంటి ఉద్దేశం కలిగి ప్రార్థిస్తున్నామో, అంటే ఎటువంటి తలంపు కలిగి, ఎటువంటి ఆలోచన కలిగి ప్రార్థిస్తున్నామో, ఆయన సమస్తం నెరిగిన దేవుడు కదా. మనం ప్రార్థించేటప్పుడట మన ఉద్దేశం, ఎటువంటి ఉద్దేశంతో మనం ప్రార్థన చేస్తున్నామో అని మెలకు కలిగి ప్రార్థించాలట. ఏదో చేసేస్తున్నాం ప్రార్థన అన్నట్టు ఉండకూడదు, కానీ మెలకు కలిగి మనం ఆ ఉద్దేశం ఏంటి, ఎటువంటి ఉద్దేశంతో మనం ప్రార్థన చేస్తున్నాం, మనం పెట్టే పాయింట్ ఏంటి, మనం చేసే ప్రార్థన ఏంటి, దేనికోసం చేస్తున్నాం అనే మెలకు మనలో ఉండాలి.
దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థిస్తున్నామా? విశ్వాసంతో ప్రార్థిస్తున్నామా? లేక అలవాటుగా ప్రార్థిస్తున్నామా? ఆచారంగా ప్రార్థిస్తున్నామా? ఆత్మీయంగా ప్రార్థిస్తున్నామా? హృదయపూర్వకంగా దేవుని వేడుకుంటూ ప్రార్థిస్తున్నామా అనే అటువంటి మెలకువ కలిగి మనం ఉండాలి. మనం ప్రార్థించేటప్పుడు మన ప్రార్థన స్వార్థంతో ఉందా, నిస్వార్థంతో ఉందా అనే మెలకువ మనం కలిగి ఉండాలి. మనం చేసే ప్రార్థన ఆయనకు తెలియదా? ఆయన హృదయ రహస్యంలో ఎరిగిన దేవుడు. మనం ఏదో మొక్కుబడిగా మనం చేసేస్తున్నామేమో, అలవాటుగా చేస్తున్నాం. ఒకసారి ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మన ప్రార్థన ఎలా ఉందో, ఇతరుల మీద కోపంతో నాశనాన్ని కోరి ప్రార్థన చేస్తున్నామా, లేదా దేవుని చిత్తానుసారంగా మనం ప్రార్థన చేస్తున్నామా? ఒక్కసారి ఆ విషయంలో మనం ఆలోచించుకుందాం, మెలకువ కలిగి ఉందాం. మనం ఇష్టానుసారంగా భక్తి చేస్తున్నామా? మనకి ఇష్టం వచ్చిన భక్తి చేస్తున్నామా, లేదా దేవునికి ఇష్టానుసారంగా చేస్తున్నామా? మన మాటల్లో కూడా, మరి పరిచర్య చేస్తున్నప్పుడు కూడా మన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నామా, దేవునికి ఇష్టకరంగా పరిచర్య చేస్తున్నామా? మాట్లాడే విషయంలో కూడా మన మాటలు ఎలా ఉన్నాయి? దేవునికి ఇష్టపడే దేవునికి ఇష్టకరంగా ఉన్నాయా? మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుందట. అటువంటి కోపాన్ని చల్లార్చే మాటలు, కోపాన్ని రేపే మాటలు మాట్లాడుతున్నామా? ఇతరులు గాయపరిచే మాటలు మాట్లాడుతున్నామా? మనం గుడ్డిగా ప్రార్థన చేసేస్తున్నామా? దేవుని దగ్గర ప్రార్థన దేవుని దగ్గర కా మనం ఇలాగ గుడ్డి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయినట్టు మనకు నచ్చినట్లు మనం చేసుకుని వెళ్తే ఆ ప్రార్థనట దేవుని దగ్గర కాదు, కానీ మన ఇంటి కప్పు కూడా దాటదటండి. మనం చేసే ప్రార్థన ఎలాగుందో ఒకసారి మనం మెలకువ కలిగి గమనిద్దాం. మన ప్రవర్తన సరి చేసుకుందాం, మనకు క్రియలు సరి చేసుకుందాం. మనం ఇంకా దేవునికి ఏ విధంగా ఉన్నామో, దేవుని దగ్గర మనం ఏమై ఉన్నామో ఆయన దగ్గర ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాము. అటువంటి ప్రార్థన మనం చేయకూడదు. ఆయనకి ఇష్టమైన ప్రార్థన, మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ఎటువంటి ప్రయోజనం లేని ప్రార్థన ఎందుకండి మనకి? మనం చేసే ప్రార్థనలో నీతి ఉండాలి, అది శక్తివంతమైన ప్రార్థన ఉండాలి. మన భక్తి శక్తి లేని భక్తి చేసేవారుగా ఉండకూడదు. ఎందుకంటే మనం చాలా చివరి దినాల్లో ఉన్నాం. ఏం సమయం ఏం జరుగుతుందో మనకు తెలియదు. దేవుని రాకడ ఎప్పుడో మనకు తెలియదు. ప్రార్థన సాతానికి భయాన్ని పుట్టిస్తుంది, మోకాళ్ళ ప్రార్థన. మనం అది ప్రార్థన చేసేటప్పుడు ఎలాంటి నువ్వు ఏ రీతిగా చేస్తున్నావో కానీ దేవుడికి సమస్తం తెలుసు. మన ప్రార్థనలో మనం ఒక్కసారి సరి చేసుకుందాము, ఎలాగ చేస్తున్నామో, మన ప్రవర్తన ఎలా ఉందో ప్రతీది కూడా మనం సరి చేసుకుందాం. వంటి ప్రార్థన మనం చేసి కూడా ప్రయోజనం లేకుండా మనం ఉండకూడదు. మన ప్రార్థన వృధా కాకూడదు. కాబట్టి మనం ఆశీర్వాదం పొందే రీతిగా, దేవుని కృప పొందుకునే రీతిగా మనం ప్రార్థన చేద్దాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, జీవముగల దేవా, ఇంతవరకు నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. అవునయ్యా, మా ప్రార్థన ఎలా ఉంది? ఇతరుల మీద మరి అసూయపడుతూ ఆ ప్రార్థనలు వాళ్ళని శపించే విధంగా, వారి నాశనాన్ని కోరే విధంగా, మరి మాలో పరిశుద్ధత లేకుండా మా పరిచర్యలో కావచ్చు, మరి మా యొక్క జీవితంలో, మా ఇంటి వారి విషయంలో కావచ్చు, మా క్రియల విషయంలో, మా నీతి విషయంలో ఎలాగుందో నీకు తెలుసు. నీ దినం వాక్యం ద్వారా మాట్లాడున్నావు. మెలకు కలిగి ప్రార్థించుట అంటే ఏంటోనైనా నువ్వు మాకు తెలియపరిచి ఉన్నావు, నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, ఈ యొక్క విన్న వాక్యమును ప్రభువా నయ్యా నా తండ్రి చెప్పిన నాలునైనా వినగలిగిన విన్న ప్రతి ఒక్కరిలో ఈ వాక్యాన్ని నైనా నువ్వునైనా అయ్యా నా తండ్రి వాక్యం ద్వారా నైనా అయ్యా అయ్యా సరిచేసి ప్రతి ఒక్క బ్రతుకులు మార్చమని పరిశుద్ధాత్మదేవ ఆదరణకర్త ప్రతి ఒక్క బ్రతుకులు మార్చి సరిచేసి అయ్యా నీ రాకడ దినంలో కొనైనా సిద్ధపరిచేవారుగా నీవు నిలబెట్టమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్కరు కూడా నైనా అయ్యా ఎత్తబడి గుంపులో ఉండాలి ప్రభువా. అయ్యా మెలకు కలిగినైనా ప్రార్థించేవారిగా ఉండాలి. సాతాను యొక్క క్రియలు లయపరచండి అయ్యా. వాడు మాకు కాలక్రింద నిశ్చయముగా చితగతొక్కబడి ఉన్నాడని లేఖనం సెలవిస్తుంది కదయ్యా. అయ్యా వాడునైనా అపవాది అయిన సాతాను ఎవరిని మృంగుదమా అని నైనా గర్జించి సింహం వలె తిరుగుతూ ఉంటున్నాడు అయ్యా. నైనా అయ్యా వాడినైనా వాడిని ఎదిరించి నైనా వాడితో పోరాడే జయించే శక్తిని మాకు దయచేయండి. అటువంటి ప్రార్థనా శక్తిని, అటువంటి పరిశుద్ధతను, నీతి క్రియలను ప్రభువా అయ్యా నా తన్ని పాపాన్ని జయిస్తూ వాడిని ఓడిస్తూ నీ నామాన్ని మహిమకరంగా ఉండే జీవితాలు నైనా అయ్యా నాకు మాకును అనుగ్రహించి మీరు మాత్రమే సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని స్తుతిస్తూ ఈ ప్రార్థన నజరేయుడైన యేసు శక్తి గల నామంలో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.